హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మార్నింగే టెన్కి వర్క్ అయితే స్టార్ట్ చేశాను. ఇవన్నీ కుట్టాలన్నమాట. ఎన్ని కుట్టాను ఏంటనేది చూపిస్తాను చూడండి. ఫస్ట్ అయితే స్టార్టింగ్లో పెట్టాను కదా ఈ ఆరెంజ్ కలర్ బ్లౌజ్ కుట్టేసి ఇచ్చేసేసాను కస్టమర్స్కి. చూడండి, వచ్చిన గంట లోపల ఈ బ్లౌజ్ కుట్టాను, ఇచ్చేసాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి మిగతా అవన్నీ మోడల్స్ ఉన్నాయండి. మోడల్స్ లేకపోయింటే తొందరగా అయిపోయి చూడండి. ప్రిన్సెస్ కట్టు, బ్యాక్ వచ్చేసి పాట్ నెక్ అనమాట. చూస్తున్నారు కదా, ఇది ఒక బ్లౌజు. అన్నీ మోడల్సే ఉన్నాయి, ఇంకా మామూలుగా అయితే లేవు. చూడండి, బాహుబలి బుట్ట హ్యాండ్స్ పెట్టాను అనమాట. ఇలాంటిది ఇంకొకటి ఉంది స్టిచ్ చేయడానికి. ఇవి వచ్చేసి ఫోర్ వరకు స్టిచ్ చేసాం అనమాట. ఫోర్ తర్వాత నేను ఫాల్స్ వేసాను ఇంకా చీరలకి. చూడండి, ఇలా ఉంటుందన్నమాట రోజు. ఇంకా నేను అనుకున్న టార్గెట్ అయితే ఇంకా టూ బ్లౌజెస్ కుడతాను. కుట్టిన తర్వాత వీడియో పెడతానండి, మీకు ఎవరికైనా మోటివేషన్గా ఉంటుందని అంతే. చూడండి, ఇవన్నీ మోడల్స్ బ్లౌజ్ కాబట్టి కొంచెం నాకు ఎక్కువ అవ్వలేదన్నమాట. సిక్స్ బ్లౌజెసే అయ్యాయి. ఇంకా టూ బ్లౌజెస్ కుట్టాలి, టార్గెట్ రీచ్ అవుతాను టూ బ్లౌజెస్ కుడితే. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తున్నందరికీ thank you.